హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇదిగోండి మీకోసం చిన్న వీడియో. ఏంది అంటే మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు చాలా మంది మన కస్టమర్స్ ఏం చెప్తారంటే, మన బ్లౌజు వాళ్ళు మెజర్మెంట్ ఇచ్చిన బ్లౌజ్ కానీ మనం మెజర్మెంట్ చేసుకున్నప్పుడు కానీ నార్మల్గా బ్లౌజ్ ఇస్తారు. బ్లౌజ్ ఇచ్చి నాకు ఎత్తు ఎక్కువ పెట్టమన్నారు అనుకోండి, అంటే పొడవు కానీ హైట్ కానీ మీ భాషలో ఈ ఎత్తు ఎక్కువ పెట్టమన్నప్పుడు మనం కట్ చేసే విధానంలో చాలా మంది పొరపాటు చేస్తారు. అది చేస్తే మాత్రం బ్లౌజ్ కరెక్ట్ ఫిట్టింగ్ కుదరదు. ఏంది అంటే నార్మల్ మెజర్మెంట్ పెట్టుకునేటప్పుడు ఇలాగే నార్మల్గా హైట్ పెట్టేసుకుంటాం కదా, పెట్టుకున్నప్పుడు ఇగో ఇది మెజర్మెంట్ పెట్టేసినాం, మనం కింద కుట్టుకు వదిలేసినాం, ఇక్కడ హైట్ పెట్టేసినాం. పెట్టిన తర్వాత మనం హైట్ పెట్టినప్పుడు ఎంత ఎన్ని ఎంత ఎక్కువ పెట్టమనుకున్నామో అంత పైకి ఎక్కువ పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్నామా పెట్టుకున్నాం. ఇగో ఇంత ఎక్కువ పెట్టేసుకున్నాం కాబట్టి ఇంత ఎక్కువ పెట్టేసుకున్నాం. అంటే ముప్పావు ఇంచు ఎక్కువ పెట్టుకోమన్నారు, ముప్పావు ఇంచు పెట్టేసినాం. అంటే వన్ ఇంచ్లో హాఫ్ ఇంచుకి ఎక్కువ, వన్ ఇంచుకు తక్కువ అన్నట్టు ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు ఇక్కడ పెట్టేసుకున్నాం. పెట్టుకుని నార్మల్ మెజర్మెంట్ తోటే మనం హైట్ తర్వాత హైట్ ఇది చేసుకొని ఎంత ఎక్కువ పెట్టమన్నారో అంత ఇలా మనం లైన్ వేసుకోవాలి. ఎప్పుడు ఇది మర్చిపోవద్దు. ఎంత ఎక్కువ పెట్టుకోమన్నారో అది అంతకు ఒక లైన్, కుట్టుకు ఒక లైన్ అన్నట్టు రెండు వేసుకొని మనం సెకండ్ పాయింట్ ఏం చేస్తాం, బ్లౌజ్ చుట్టుకొలత చూస్తాం. చుట్టుకొలత చూసుకోండి, సేమ్ ప్రాసెస్. చుట్టుకొలతలో ఏ పొరపాటు ఉండదు. ఈ చుట్టుకొలత చేసేటప్పుడు వన్ ఇంచ్ వదిలిపెట్టి ఖర్చు ప్లస్ స్టిచ్చింగ్ ఇలా పెట్టేసుకుంటాం. నెక్స్ట్ పాయింట్ నెక్ కింద నుంచి కింద కూడా మనకు కింద కూడా అడగాలి వాళ్ళను. హైట్ పెంచినప్పుడు కింద నెక్ కూడా డీప్ ఇంతే ఉండాలా, మీకు హైట్ పెంచినాక కూడా ఇంతే కావాలి, లేకపోతే హైట్ పెంచిన దానికి మనం ఎగ్జాక్ట్ ఉండాలి. ఈ రెండు పాయింట్లు అయితే కంపల్సరీ. ఇంతే ఉండాలి అని అంటే మనకు కట్ చేసి హైట్ పెంచినప్పుడు వాళ్ళ బాడీ మెజర్మెంట్కి నెక్ దిగుతుంది కిందికి కంపల్సరీ. అంతే ప్రాబ్లం లేదు అంటే అంతే పెట్టాలి. కాదు మాకు బ్లౌజ్ దిగాలి హైట్ కానీ నెక్కు దిగొద్దు అని అన్నారు అనుకోండి, హైట్ పెంచిన దగ్గర నుంచి మార్క్ చేయాలి. అంటే ఇది దీనికంటే కుట్టిన తర్వాత పొడవు వస్తుంది ముప్పావు ఇంచు, అది గుర్తుపెట్టుకోవాలి. లేదు ఇది దిగినా సరే అని అన్నప్పుడు మనకు కిందికి దిగడం వల్ల ఈ నెక్ కిందికి దిగిపోతుంది. చిన్న టిప్పే కానీ అర్థం కాదు, లాజిక్ ఉంటుంది అందులో, అర్థం కాదన్నట్టు. ఇప్పుడు నేను చెప్తుంటే కూడా కొంతమందికి అర్థం కాలేదు కావచ్చు. హైట్ దిగినప్పుడు నెక్కు దిగాల అంటే ఇక్కడ నెక్కు దిగుతుంది. హైట్ కరెక్టే ఎక్కువ పెట్టినా కానీ మనకు నెక్కు కరెక్ట్ చిన్నగానే ఉండాలి, పెద్దగానే ఉండాలని చిన్న లాజిక్ అడు అర్థమవుతుందా అడగండి, అడు తెలుసుకోండి. నెక్ ఇంతే ఉండాలి అన్నప్పుడు మనం హైట్ పెంచిన లైన్ ప్లేస్ నుంచి మనం నెక్ పెట్టుకోవాలి కదా. మనము నెక్కు దిగాలి అన్నప్పుడు మనం హైట్ ఖర్చు ఉంచుకున్న ప్లేస్ నుంచి మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి హైటు దిగొద్దు నెక్కు అన్నారు కాబట్టి ఇదిగో సేమ్ పెట్టుకొని ఇక ముప్పావు ఇంచు ఎక్కువ పెట్టేసి ఇది అన్నట్టు చిన్న లాజిక్. నెక్ దగ్గర అయిపోయింది కదా. మళ్ళీ మనం షోల్డర్ ఇట్లనే షోల్డర్ గీసేసుకున్నాము, నెక్ గీసుకున్నాము, ఫీట్ గీసుకున్నాము. ఈ పని మనకు వచ్చు కాబట్టి నెక్స్ట్ డౌట్ వచ్చేది మనకు కింద చంక భాగం. కింద మనం అయితే చంక భాగం ఈ పార్ట్ పెడతాం కదా, ఈ పార్ట్ పెట్టేసుకుంటాం. అందరు ఏం చేస్తారు, మర్చిపోయి కింద కుట్టు కొదిలేసి మీద కుట్టు కొదిలి క్లాత్ పెట్టేస్తున్నాం. పెట్టేటప్పుడు చాలా మందికి ఏమవుతుందంటే పెట్టి రౌండ్ షేప్ గీసి ఆమ్ రౌండ్ చెక్ చేసుకున్నాం. అప్పుడు ఎంత వచ్చింది, వన్ ఇంచ్ ఎక్కువ వచ్చింది. వన్ ఇంచ్ ఎక్కువ ఎందుకు వచ్చింది మనకు అంటే మీరు చేసిండ్రు పొరపాటు. ఇప్పుడు ఇక్కడ మనం ఎక్కడికైతే ముప్పావు ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నామో ఆ ప్లేస్ నుంచి మీరు కుట్టు కింద నుంచి పెట్టుకోవాలి. ఇలాగా ఇక్కడ నుంచి పెట్టుకోవాలి బ్యాక్ పక్కల కుట్ల ప్లేస్. దీనివల్ల ఇదిగోండి మీకు చూపిస్తున్నా, ఇగో ఈ కింద మనకైతే ఖర్చు ఎంత వదిలిపెట్టమన్నారో దానికి ప్లస్ కుట్టుకి వదిలిపెట్టి మనం మార్క్ చేసుకోవాలి. అంటే ముప్పావు ఇంచు ఇక్కడ కూడా పెంచుకోవాలన్నట్టు కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు ఆమ్ రౌండ్ చెక్ చేస్తే ఇక్కడ వరకు ఇప్పుడు ఆమ్ రౌండ్ చెక్ చేసుకో, ఎంత ఉంది ఆమ్ రౌండ్. షాప్లో క్లాసెస్ అయితే కదా వాళ్ళకు వచ్చిన డౌట్ మీకు కూడా వస్తుందేమో అని నేను క్లియర్ చేశాను. మీరు అబ్జర్వ్ ఎంత ఉంది, ఎగ్జాక్ట్ నైన్ వచ్చింది. చూడండి, ఈ చిన్న తప్పు వల్ల మన బ్లౌజ్ సంక ఎక్కువైపోయి బ్లౌజ్ పట్టేసినట్టు అవుతుంది. మనకు ఆమ్ రౌండ్కు ఈ పక్కల కుట్లకు కుదరదు. అప్పుడు మనం చూస్తేనేమో చెస్ట్ పాయింట్ ఈడికే వస్తుంది, మన సంకేసేటప్పుడు ఈడిపోతుంది, ఈడికే వస్తుంది. మనం ఆ పట్టుకునే విధానంలో మనం కుట్లేసేటప్పుడు డౌట్ అయ్యి మనకు షోల్డర్ భుజం జారడమా పట్టేసినట్టు అవడమా అవుతుంది. ఈ చిన్న టిప్ వల్ల మనకు హైట్ పెంచుకోమన్నప్పుడు ఏమేమి పెంచుకోవాలనేది అయితే మొత్తం క్లియర్గా చెప్పేశాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఫ్రంట్ పార్ట్లో కూడా ఏం తేడా చేయొద్దు. ఇక బ్యాక్లో పెంచినాం కాబట్టి ఫ్రంట్లో ఈ చంక భాగం నుంచి మనం మెజర్ పెడతాం కాబట్టి హైట్ పెంచాల్సిన అవసరం లేదు, తగ్గించాల్సిన అవసరం లేదు. ఏ బ్యాక్ పార్ట్ పెట్టే కట్ చేస్తాం కాబట్టి నువ్వు కొలత ఏమో బ్యాక్ పార్ట్ పెట్టి కట్ చేసినా కానీ క్రాస్ పట్టు ఎంత తీసుకుంటాం, రెండు ఇంచులు మైనస్ చేస్తాం కాబట్టి ఇక్కడనే పెరిగిపోతుంది. మనం బ్యాక్ పెట్టి డ్రా చేయడం వల్ల మనకు బ్యాక్ ఫ్రంట్ కూడా మనకు ఏం తేడా కాదు. అది కూడా లాజికే, ఫ్రంట్లో ఏమన్నా అవుతుందేమో అని కరెక్టే. కానీ మళ్ళీ చెస్ట్ వల్ల కరెక్టే ఉంది. అప్పుడు ఆ టైంలో మనం ముందు భాగం చెస్ట్ పాయింట్ కూడా కనుక్కోవాలి. హైట్ తక్కువ ఉన్నప్పుడు మనకి చెస్ట్ పాయింట్ పట్టేసింది మీదికైంది అంటారు అనుకో, అప్పుడు మనం ఆల బ్లౌజ్ కంటే చెస్ట్ పాయింట్ కిందికి దించుకోవాలి, హాఫ్ ఇంచు వన్ ఇంచు. కానీ వాళ్ళకి అవసరం లేదు, మాకు ఈ బ్లౌజ్ ముందు భాగం కరెక్టే ఉంది, వెనక హైట్ దింపండి అన్నప్పుడు ఈ లాజికే వేసేయాలి అంతే.
సరే, ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. ఇంకా చిన్న లాజిక్ కోసం మీకైతే చిన్న వీడియో చేశాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.